దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి డైరెక్షన్లో రాబోతున్న భారీ మల్టీస్టారర్ మూవీ ట్రిపుల్ ఆర్కి సంబంధించి ఇప్పటికే ఎన్నో విషయాలు బయటికి వచ్చాయి. కొమరం భీం అల్లూరి సీతారామరాజులుగా కలిసి బ్రిటిష్ వారిపై పోరాడితే ఎలా ఉంటుందన్న ఆలోచన నుంచి వచ్చిందే ట్రిపుల్ ఆర్ మూవీ కదా అని స్వయంగా రాజమౌళి చెప్పిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమాకు సంబంధించిన మొదటి షెడ్యూల్ పూర్తి కావడంతో రెండవ షెడ్యూల్ కూడా దాదాపు పూర్తి కావస్తోంది. అయితే ఇది ఇలా ఉండగా తాజాగా యంగ్ టైగర్ ఎన్టీఆర్ తన భార్యతో కలిసి దిగిన ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఎన్టీఆర్ భార్య లక్ష్మీ ప్రణతి మార్చి 26న తన 27th birthday celebrations చేసుకుంది. భార్య ప్రణతి బర్త్డేని ఎన్టీఆర్ చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేశారు. 25th midnight friends family members ని ఇన్వైట్ చేసి ప్రణతికి సర్ప్రైజ్ బర్త్డే పార్టీని అరేంజ్ చేశారు తారక్. హైదరాబాద్ లోని ఒక ఫేమస్ తెలుగు క్యాబ్రికో బ్యాండ్ తను ఈ పార్టీలో ఫేమస్ తెలుగు సాంగ్స్ ని పాడి ఎంటర్టైన్ చేశారు. ప్రస్తుతం ఈ బర్త్డే ఈవెంట్ లో ఎన్టీఆర్ ప్రణతి ఫొటోస్ సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నాయి. మరి ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే ఈ ఫొటోస్ ను చూసి తెగ ఎంజాయ్ చేస్తున్నారు. ఈ ఫోటోలో ఎన్టీఆర్ కి సంబంధించిన లుక్ కూడా అందరినీ తెగ ఆకట్టుకుంది. గుబురు గడ్డంతో డిఫరెంట్ లుక్ లో కనిపించి ఎన్టీఆర్ అందరినీ ఆకట్టుకున్నారు. మరి చూసారు కదా, ఈ వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.
మన SVR Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.